నమస్తే, welcome to Max News Telangana. నేను మీ Telangana రాజుబాయిని. ఏం లేదబ్బా, జస్ట్ ABN ఛానల్ విలేకరిపై గుండాల దాడి అని చెప్పి ఒక పెద్ద పోస్టర్ కట్టిర్రు ఇక్కడ నా వెనక బ్యాక్ సైడ్లో. సో ఒకసారి మీరు చూడండి, తెలుస్తుంది. ABN ఆంధ్రజ్యోతిపై గులాబీ గుండాల దాడి, brs ఆఫీస్ వద్ద కవరేజ్కి వెళ్ళిన కెమెరా జర్నలిస్టుపై కుర్చీ విసిరిన కార్యకర్త. బా, గులాబీ గుండాల దాడి అట. ఓకే, ఇది మంచిగా పెద్ద పెద్ద అక్షరాలతో రాసిండు. అంటే తాటికాయలు అంత అక్షరాలు ఉంటాయి కదా, అంత పెద్ద అక్షరాలతో రాసిండు కదా. సింపుల్గా నిన్న టీడీపీ శ్రేణులని కూడా ఒకటి చిన్నగా రాసుకున్నాడు ఆయన. అది కూడా ఒక వార్త చూద్దాం. ఇది చదువుకున్నాం కదా, మళ్ళీ ఒక వార్త చూద్దాం. రోత వ్యాఖ్యలపై రగిలిన అగ్గి, బాబు లోకేష్పై జోగి దుర్భాషలు, బగ్గుమన్న టీడీపీ శ్రేణులు. దొరికిండు బగ్గుమన్న టీడీపీ శ్రేణులాట ఇక్కడ. ఇక్కడనేమో గులాబీ గుండాలు, మరి ఇక్కడున్న ఇక్కడ కూడా బగ్గుమన్న గులాబీ శ్రేణులు అని పెట్టచ్చు కదా. ఎందుకు మీకు అంత? మీకు ఆల్రెడీ మొన్న నుంచే మొత్తుకుంటుర్రు, అరే నాయనా మీరు ఓకుర్రా కవరేజ్కి, మాకు అవసరమే లేదు మీ ABN ఛానల్తోనని చెప్పి మొత్తుకుంటుర్రు మన Telangana ప్రజలందరూ. మళ్ళీ పోతిరి, మళ్ళీ వాళ్ళు ఏమన ముందుకే దాడి చేసిరు మా మీద అని చెప్పి చెప్పబడుతుంది. మరి పిచ్చి రాతలు రాసినప్పుడు మరి కొట్టరా Telangana ప్రజలు? ప మీరు రాసేది మొత్తం పిచ్చి రాతలనే అంటున్నారు. ఇది వాస్తవం. ఓ పని చేయండి ABN ఛానల్ వాళ్ళు, ఆ పేరు మార్చుకోండి. మీరు ఏమని పెట్టుకోరి? గురు శిష్యుల పేపర్ న్యూస్ అని పెట్టుకోరి. అక్కడ గురువుకు జోకచ్చు, ఇక్కడ శిష్యునికి జోకచ్చు. నేను ఎన్ అంతకుముందుకే చెప్పిన, పత్రికా ఛానళ్ళైనా విలేకరులైనా జర్నలిస్టులైనా ఎవరైనా కానీ ప్రశ్నించే విధంగా ఉండాలా కానీ ఒకరికి మనం ఎప్పుడూ జోకే విధంగా ఉండకూడదు. ఎవరైనా కానీ మనం ప్రశ్నించే వాళ్ళం. జర్నలిస్ట్ అంటేనే ప్రశ్నించడం. మరి గింత ఘోరంగానా ఇంత పెద్ద మొత్తం ఈ మొత్తం ఈ న్యూస్ ఛానల్ మొత్తం పెద్దగా రాసుకొని గులాబీ గుండాలని చెప్పి టీడీపీ శ్రేణులు అని చెప్పి చిన్నగా రాసుకుంటే ఎవరికైనా అనుమానం వస్తుందా రాదా? బాధ అనిపిస్తుందా కాదా ఎవరికైనా కానీ? జర్నలిస్ట్ అంటే ప్రశ్నించాలి. నువ్వు ఇద్దరిని ప్రశ్నించు. ఇక్కడ congress ప్రభుత్వం చేస్తూనే ఉంది ఆల్రెడీ ఆరు గ్యారంటీల మీద, వాళ్ళని ప్రశ్నించు. ఏందయ్యా ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవి, మరి ఒకటే గ్యారంటీ ఇస్తేవి, అది కూడా ఆడవాళ్ళు అందరూ కొట్లాడుకోబట్టే మరి. గురుకుల పురుగులన్న వస్తే మీ పేపర్లు వేయరు, విద్యార్థుల బాధలుంటే మీ పేపర్లు వేయరు. నిన్న చిన్నగా ఏదో ఇట్లా కుర్చీ విసిరిండని చెప్పి కథం, గులాబీ గుండాల దాడి.
మరి ఈడేసుకోవచ్చు కదా టీడీపీ గుండాలు దాడి అని చెప్పి. మనకు అవసరం లేదు. మీరు రాయంగానే ప్రజలు చూస్తారు, నమ్ముతారని అనుకుంటున్నారు కావచ్చు, కానీ మాలాంటి వాళ్ళు కూడా Telangana ప్రజలకు నచ్చజెప్పే వాళ్ళు కొంతమంది ఉంటారు. దయచేసి ఇలాంటి రాతలు ఆగాలి. ఇప్పటికైనా Telangana ప్రజలారా మేల్కోండి. నేను ఆల్రెడీ ఒక సాంగ్ కూడా వాడాను, పిచ్చి రాతలు రాయొద్దని చెప్పి. సో జర్నలిస్ట్ అంటే ప్రజల కోసం కొట్లాడే వ్యక్తి, ప్రజల కోసమే, ప్రజల కష్టాలు ఎక్కడుంటే అక్కడ పోయి మైక్ పెట్టుకొని కెమెరా పెట్టుకొని నిలబడాలి తప్ప రాజకీయాలకు మనం రాజకీయాలను మనం ఎప్పుడు జోకద్దు. ప్రజల కష్టాలను గుర్తించి మీ పేపర్లో రాయండి. దయచేసి అర్థం చేసుకోండి. జై హింద్.